ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, నేనైతే ఈరోజు సండే కదా, ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నానంటే చూడండి, చూసి చెప్పండి. ఇక్కడ ఉంది కదా ఇది, ఈ పచ్చడి ఒకటి, అదే ఉల్లిపాయ బాగా పొయ్యి మీద కాల్చి, టమాటోస్ రెండు, ఉల్లిపాయ కాల్చి మిక్సీ పట్టానండి. దాంట్లోకి వచ్చేసి యాలకులు, లవంగాలు, గసాల, నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి మిక్సీ పట్టేసి సైడ్కి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు అదే ఇది పెట్టేసి కర్రీ అయితే తయారు చేస్తున్నా. చూడండి, నేను చేశాక చెప్తా మళ్ళీ, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అదే ఉల్లిపాయ కరివేపాకు వేసేసి అయితే కొద్దిగా ఉల్లిపాయ ఎర్రగా అయిన తర్వాత ఇక్కడ ఇది ఉంది కదా, ఇది దాంట్లోకి కలిపేస్తాను నేను. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇందాక అదే చెప్పాను కదా, ఇక్కడ ఇది మొత్తం అన్ని యాలకులు, లవంగాలు, గసాల వచ్చేసి అన్ని మిక్సీ పట్టి పెట్టుకునేటివైతే ఉన్నాయి కదా, అవి మొత్తం దీంట్లోకి వేసేసి మంచిగా ఇలా గ్రే ఇట్లా చేయాలి మంచిగా. అట్లా పట్టుకో, ఓకేనా? ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి. ప్లస్ మళ్ళీ అలాగే చింతపండు చింతపండు వాటర్ అయితే ఇక్కడ నానబెట్టేసుకున్నాను. చింతపండు వాటర్ కూడా వేయాలి దాంట్లోకి. ఇదో చింతపండు వాటర్ అయితే వేసాను, ఓకేనా?
తెచ్చాడు.
చింతపండు వాటర్ అయితే వేసినాను. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేస్తాను. మాట్లాడు.
ఇట్లా చేయండి.
ఎలా ఉంది చూడండి. ఇప్పుడు ఇది బాగా మరలాలి. మరలిన తర్వాత గ్రే చూడండి ఎంత గట్టిగా ఉందో. ఎక్కువ వాటర్ ఏం పోయలేదు, ఒక నార్మల్గా పోసాను. ఇది బాగా మరలాక, ఇది మంచిగా మరలాక ఇంకా ఈ ఫిష్ అనేది దాంట్లోకి వేసేసి కలపాలి బాగా. చూడండి ఫ్రెండ్స్ ఎలా మరలుతుందో, బాగా మరలుతుంది కదా. ఇప్పుడు అట్లా మరలేటప్పుడు చేపలు వేయాలి. చేపలు వేస్తాను. ఇలా వేయాలి బాగా మరలేటప్పుడు. నేను ఒక్కదాన్నే వీడియో తీస్తున్నా కాబట్టి నాకు ఇబ్బంది అవుతుంది అబ్బా, ఓకేనా, ఏమనుకోవద్దండి. ఇప్పుడు అంతా కలుపుతాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడుకుతుందో చేపల కర్రీ. చూడండి మంచిగా ఉడుకుతుంది కదా బాగా, మంచిగా అయితే ఉడుకుతూ ఉంది. అయిపోయింది ఫ్రెండ్స్ నా చేపల కర్రీ. చూడండి ఎలా ఉంది, బాగుందా? అయిపోయింది, రెడీ అయింది ఫిష్ కర్రీ. చూడండి ఫ్రెండ్స్ మా ఫిష్ కర్రీ అయితే కంప్లీట్ అయ్యింది. చూడండి రైస్ రోటీలు తిందాం రండి మరి, మేమైతే తింటున్నాము. ఎలా ఉన్నాయి చూడండి, బాగున్నాయా? బాగా కుదిరిందా ఫిష్ కర్రీ? అమ్మో చాలా చాలా వేడిగా ఉంది. చూడండి బాగుందా? రైస్, వైట్ రైస్, రోటీలు, చేపల కర్రీ తిందాం రండి, వచ్చేయండి. Sunday special. Okay bye.